Meetv న్యూస్లో short break. Welcome back. Sangareddy జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో అక్రమ నీటి దోపిడీ జోరుగా సాగుతుంది. కోటి రూపాయల విలువైన నీటిని వ్యవసాయ బావుల నుండి అక్రమంగా తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు దళారులు. గ్రామ వీఆర్ఓలు, వీఆర్ఏలు కూడా దీనికి మద్దతు పలుకుతుండటంతో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని మండిపడుతున్నారు స్థానికులు. వర్షాలు లేక భూగర్భ జలాలు అడుగంటుతుంటే జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో జలదోపిడీ మాత్రం ఇష్టానుసారంగా జరుగుతుంది. ప్రతిరోజు రెండు మండలాల్లో కలిసి కోటి రూపాయలకు విలువైన నీటిని పరిశ్రమలతో పాటు ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. శివారు ప్రాంతాల గ్రామాల నుండి వేల ట్యాంకర్ల ద్వారా నీటిని తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. దీంతో గ్రామాలలో తీవ్ర మంచినీటి ఎద్దడి నెలకొంటుంది. ఉమ్మడి మండలంలో 350 పరిశ్రమలు ఉండగా వాటికి నిత్యం వేల లీటర్ల నీరు అవసరం ఉంటుంది. ఇక శివారు ప్రాంతాల వ్యవసాయ భూమి బోర్ల నుండి నీటిని తరలిస్తున్నారు. ఇక వ్యవసాయ బోర్లు కావడంతో ఉచిత విద్యుత్ పొందుతూ నీటిని అక్రమ రవాణా చేస్తున్నారు. గ్రామాల వీఆర్ఓలు, వీఆర్ఏలు అక్రమ నీటిని అడ్డుకోవాల్సి ఉన్నా కాసులకు కక్కుర్తిపడి చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇకనైనా అధికారులు స్పందించి అక్రమ నీటి వ్యాపారానికి అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు.
ఈరోజు బొంతాపల్లిలో వాటర్ సమస్య చాలా ఉంది. బొంతాపల్లిలో వాటర్ పోస్తానని చెప్పేసి ఎవరు వాటర్ గురించి పట్టించుకోవట్లేదు. సో గ్రామ పంచాయతీలో గిట్ట మేము రోజువారీగా కంప్లైంట్ ఇస్తున్నాము, కానీ వాళ్ళు రోజు మేము చేస్తున్నాము, లైన్ కలుపుతున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము అని చెప్తున్నారు, కానీ ఒక్కరూ పట్టించుకోవట్లేదు. చూడండి, ఇక్కడ ట్యాంకర్లు బొంతాపల్లిలో 200-300 ట్యాంకర్లు ఉన్నాయి. ఆ ట్యాంకర్లు తీసుకొని వాటర్ సంపులలో వాటర్ నింపుకొని కంపెనీలలోకి అమ్ముకోవడానికి పనిచేస్తున్నాయి, కానీ బొంతపల్లి విలేజ్లో మాత్రం వాళ్ళు పోయడానికి పని చేయట్లేదు. ఇక ఇక్కడ ఉన్న ట్యాంకర్లు మొత్తం పొలిటికల్ లీడర్సే ఉన్నాయి, కానీ అట్లయినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, రావట్లేదు. ఎలక్షన్ టైంలో మాత్రము వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, ఆ రోజు అవసరం ఉంది అంటే మీకు ఏదంటే అది చేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇప్పుడు గెలిచి 4 నెలలు 5 నెలలు అవుతుంది, ఇప్పటికి గిట ఒక వాటర్ ట్యాంకర్తో గిట విలేజ్లో ఒక్క రోజు గిట వాటర్తో పోయలేదు.
ఇక్కడ బొంతపల్లి విలేజ్లో ఏవైతే ఉన్నాయో ట్యాంకర్లు 230, 250 ట్యాంకర్లు ఉన్నాయి. కావున ఎవరికి కాల్ చేసినా సరే ఇక్కడ నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడే ఎండాకాలం స్టార్ట్ అయ్యేది, ఇంతకు ముందు నుంచి వాటర్ ఇబ్బంది లేకుండే ఇప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఎవరికి చెప్పినా కానీ పట్టించుకునే వారు ఎవరూ లేరన్నమాట.